tenali mla రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులతో మమేకమయ్యారు. ఆత్మీయ సమావేశం పేరుతో కంచర్లపాలెంలో జరిగిన కార్యక్రమంలో రైతులతో ముచ్చటించారు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని tenali ఎమ్మెల్యే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రూరల్ మండల గ్రామం కంచర్లపాలెంలో సోమవారం సాయంత్రం ధాన్యం రైతులతో ఆత్మీయ సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. గత ఖరీఫ్లో tenali మండలంలో 2580 మంది రైతుల నుంచి 12,633 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినట్టు మంత్రి గుర్తు చేశారు. రైతుల బ్యాంకు ఖాతాల్లో 30 కోట్లను జమ చేశామన్నారు. రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉందన్నారు. కార్యక్రమంలో మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, వ్యవసాయ అధికారి K Sudheer Babu, deputy MPDO YVD Prasad, Panchayati Raj AE Venkateswararao, Janasena నాయకులు పాల్గొన్నారు.
ఎప్పుడైతే ఈ ధాన్యం కొనుగోలు విషయంలో మొట్టమొదటిసారి మేము ఈ సంవత్సరం 50 లక్షల మెట్రిక్ టన్నులు, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ కూడా ఆ టార్గెట్ పెట్టుకోలేదు. గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం కూడా కొనుగోలు చేసింది 34 లక్షల మెట్రిక్ టన్నులు. అదే వైసీపీ ప్రభుత్వం వారి చివరి సంవత్సరంలో, ఎన్నికల సంవత్సరంలో 29 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. నాకు ఆ నమ్మకం ఉండింది, ప్రజల్లో మనం ఆ విధమైన ఒక బలమైన మంచి విధానం తీసుకొస్తే ఖచ్చితంగా మన పైన అభిమానం చూపిస్తారు, ప్రభుత్వానికే డబ్బు ధాన్యం అమ్ముతారనే నమ్మకంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ డిపార్ట్మెంట్ అప్పచెప్పినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు. మన మేనిఫెస్టోలోనూ అనేక సందర్భాల్లో మనం మాట్లాడినప్పుడు 48 గంటల్లోనే రైతుకి మన డబ్బులు వాళ్ళ ఖాతాలో వేస్తామనే మాట చెప్పాం. దాన్ని ఎట్లా నిలబెట్టుకోవాలనేది కొంచెం లోతుగా అధ్యయనం చేసుకోమని చెప్పారు. ఆ రోజు ఉన్న పరిస్థితులు ఆర్థికంగా మనం చితికిపోయాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఏ బ్యాంకు కూడా మనకి అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా పోనీ సొంతంగా మనం తెచ్చుకోగలుగుతామంటే ఇక్కడ కూడా ఆర్థిక పరిస్థితి ఆ విధంగా లేనప్పుడు ఏదో కష్టపడి అనేక మంది పెద్దలు మనకి సహకరించినందుకు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు వాళ్ళ ప్రభుత్వం కూడా సహకరించినందుకు ఆ 34 లక్షల మెట్రిక్ టన్నులు కూడా మనం 48 గంటల్లో దాదాపు 11,000 కోట్ల రూపాయలు మొత్తం, అంటే సంవత్సరం మొత్తం కొనుగోలు చేసి.
నాకు తెలిసి నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు టార్పాలిన్ పట్టా రైతుకు ఫ్రీగా ఇచ్చింది లేదు. మీకు ఇంకా విషయం చెప్పనా, సారు ఏం చెప్పారంటే అన్ని చోట్ల 5, 10 ఇచ్చారు మండలానికి టార్పాలిన్స్. అంటే ఎక్స్క్లూజివ్గా కాన్స్టిట్యున్సీ మొత్తానికి మన ఆర్ఎస్కే ప్రతి ఆర్ఎస్కేకి 25 పెట్టాలి అని చెప్పారు. ఆ రోజు నైట్ వర్షం పడేటప్పుడు మన రైతులు ఎవరో నాకు కాల్ చేశారు. నేను సార్తో చెప్తే అక్కడ 25 అవసరం కాదు, ఇంకో 25 పంపించండి అన్నారు. కంచర్లపాలెంకి 50 పంపించాం ఏవో గారు.
మిగతా అన్ని చోట్ల 25 పంపిస్తే ఇక్కడ ఇంకొక ఎక్స్ట్రాగా, ఎందుకంటే ఇక్కడున్న రైతులకి ఇంకా ఎక్కువ అవసరమని భావించి ఇక్కడికి ఆ గైడెన్స్ కూడా సార్ అప్పటికప్పుడు రాత్రి తీసుకున్న నిర్ణయం. ఆ రాత్రి కూడా నేను ఈ విషయంలో ఏవో గారిని కూడా అభినందించాలి. రాత్రి పూట మాకు 12 తర్వాత ఏ వెహికల్ దొరకకపోతే వీళ్ళు మోసేవాళ్ళు కూలీలు కూడా దొరకలేదు. ఆ రాత్రి 12ంటికి మేమే ఎవరో ఒకళ్ళని పెట్టి ఆ కూలీల అవతారాలు కూడా ఎత్తి 12:30 1 గంట కల్లా, ఎందుకంటే వర్షం పడి తడిసిపోయిన తర్వాత ఇంక మేము ఉండి ఉపయోగం ఏం లేదు, ఈ ఉద్యోగం చేసి ప్రయోజనం లేదు. ఈ చిన్న మాట వచ్చినా కానీ ఇప్పుడు ప్రపంచం ఎట్లా ఉందంటే చిన్న మాట వచ్చినా ఒక బురద చల్లే పరిస్థితి.
నాకు అర్థమైంది ఏంటంటే అడ్డంగా నిలబడతాను అనేది మాత్రం గట్టిగా అర్థమైంది. రైతులకి ఏ సమస్య వచ్చినా అడ్డంగా నిలబడి నేను ధాన్యం పంపిస్తాను అని శ్రీనివాసరావు గారు అనే ఒక లారీ యాజమాన్యానికి వాళ్ళకందరికీ మా ఎదురుగానే ఫోన్ చేసి మిల్లు ఓనర్ గారిని కూడా గట్టిగా మందలించిన విషయం కూడా మా చెవులతో మేము విన్నాం. సార్ కాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడారు సార్ అప్పుడే. దీనికి అంతటికీ మూలం నాదెండ్ల మనోహర్ గారి యొక్క సారథ్యంలో మేమందరం, వీరందరూ ఇప్పుడు నేను చెప్పిన అధికారులందరూ మాకు సహకరించి ధాన్యం కొనుగోలు.
పిల్లలు అందరూ చూస్తుంటే వాళ్ళ బాధ చూసి భయపడిపోయాను నేను కూడా. ఈసారి చాలా లాస్ అయిపోతారు అనుకున్నా. అలాంటిది ఒడ్డున పడేశారంటే మనోహర్ గారి పుణ్యం అది మాత్రం. అసలు ఒక అధికారిగా ఎంఆర్ఓ గారు చెప్పిన ఈ రోజు విని నేను షాక్ అయిపోయాను. ఒక ఎంఆర్ఓ ఇంత బాగా మాట్లాడతారా, ఇంత బాగా జనం రైతులతో కలుస్తారా అని ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను చాలా ఎంఆర్ఓలను చూశాను. నేను ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ భార్యగా ఉండి సిన్సియర్ ఆనెస్ట్ ఆఫీసర్ నేతాజీ గారి మిస్సెస్ నేను.